హలో అండి, నేను మీ Sarala SD vlogs and SD plants.
Hello అండి, నేను మీ Sarala SD vlogs and SD plants.
Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
ఈ పార్సల్ నాకు ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, ఎన్ని రోజులు పట్టింది, ఓపికతో వెయిట్ చేశాను అనమాట.
లాస్ట్ దాకా చూస్తే ఈ పార్సల్ నాకు ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు పంపించారు అనేది చెప్తానమాట.
సెప్టెంబర్ 16th అనుకుంటా నేను మనీ పంపించాను.
చిన్న చిన్న పిల్లల్ని చిన్న అంత ఇంట్రెస్ట్గా ఓపికతోటి
అప్పటి నుంచి కూడా వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే
తనకి పేరెంట్స్ లేకున్నా కూడా చిన్న పిల్లల్ని ఇద్దరు ట్విన్స్ని పెట్టుకొని
చామంతుల సీజన్ కదా, ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈ సీజన్లో నాకు కావాల్సిన కలర్స్ కావాలని చెప్పేసి నేను
ఏమంటారు
తనకి పంపించడం జరిగింది.
వాళ్ళ ఆడపడుచులు మేనమామ దగ్గర పెరిగిన ఆ పాపని నాకు సపోర్ట్ చేయాలనిపించిందండి.
మొత్తానికి 2 మంత్స్గా వెయిట్ చేసిన పార్సల్ రానే వచ్చింది.
అందుకని చెప్పేసి తన దగ్గరే నాకు 1.5 or 2 months late అయినా కూడా తన దగ్గరికే నేను ఇట్లా ఆన్లైన్లో ఫస్ట్ టైం మనీ పే చేసి కొనుక్కోవడం జరిగిందనమాట.
ఇది మంగళవారం సాయంత్రం వచ్చిందండి. ఎందుకంటే ఆదివారమే పంపించామని చెప్పారు, కానీ ఆ రోజు అయితే రాలేదు. మంగళవారం ఈవినింగ్ అంతా వచ్చింది. వచ్చిన వెంటనే తనకి రివ్యూ పంపాలి కాబట్టి ఇది అన్బాక్సింగ్ చేస్తూ వీడియో చేయడం జరిగింది.
ఇది ఎక్కడి నుంచి వచ్చింది పార్సల్, ఎవరు పంపించారు, అవన్నీ మీరు చూడాలంటే లాస్ట్ వరకు వీడియో చూడండి.
ఇది మొక్కలు అని తెలియగానే వెంటనే ఒక చిన్న ప్లేట్లో బాక్స్ ఓపెన్ చేసేసి వాటర్ పట్టుకొని ప్లేట్ తీసుకొని వచ్చేసాను.
నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
ఇదిగోండి సాప్లింగ్స్ చూడండి,
ఎందుకంటే ఇది తీసుకొచ్చిన 1 అవర్ లోపలే నేను
కొంచెం ఫ్రెష్గానే ఉన్నాయన్నమాట.
తనకి రివ్యూ పంపించాను.
కాకపోతే 48 అవర్స్ బాక్స్లోనే ఉన్నాయి కదా, కొంచెం డల్ అయిపోయి ఉంటాయి.
చాలా ఫ్రెష్గానే ఉన్నాయి, కాకపోతే కొద్దిగా చిన్నగా ఉన్నాయి. 2 మంత్స్ వెయిట్ చేశానన్నమాట.
కోకోపీట్లో పెట్టాము,
తనని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు.
అలాగే ఉన్నాయి కానీ కాకపోతే కొంచెం డల్గా ఉంటాయి కదా, తడిగానే ఉన్నాయి కానీ కొద్దిగా రిఫ్రెష్ అవుతాయని చెప్పేసి గ్లాస్ వాటర్లోనే ఏ కలర్ కా కలర్, ఇవి రెండు మాత్రం గ్రీన్ అని అనుకుంటున్నాను.
అందుకని చెప్పి ఎలాగైనా నీకు సపోర్ట్ చేస్తానని చెప్పేసి తన ప్రతి వీడియో నేను చూస్తూ ఉంటానండి. ఎవరు ఏంటి ఎక్కడి నుంచి వచ్చాయి అనేది వీడియో చివరి వరకు చూస్తే నేను చెప్తానన్నమాట. గార్డెనింగ్ పిచ్చి ఉన్నవాళ్ళు ఖచ్చితంగా
వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే ఇవి ఎక్కడి నుంచి
అవి
లైక్ చేసి
వచ్చాయి
ఏమేమి కలరో
సబ్స్క్రైబ్ చేసుకోవడం
అనేది చెప్తాను, ఎవరు
మనకు కొద్దిగా ఐడియా లేదు.
మర్చిపోకండి.
పంపించారు అని చెప్తానన్నమాట.
ఇగోండి 4 కవర్స్ అనమాట. వాటిల్లో ఎన్నెన్ని ఉన్నాయి అనేది కూడా తెలియదు. ఈ రెండు మాత్రం నేను అనుకోవడం గ్రీన్ అనుకుంటున్నా.
మొత్తానికి సెప్టెంబర్ 16th నేను బుక్ చేసుకుంటే ఇవాళకి నా దగ్గరకు వచ్చాయి.
నేను అక్కడికి చెప్పానండి, ఎందుకంటే 4 షేడ్స్ గ్రీన్లో వచ్చాయి అంటే దానికి తగినంత అమౌంట్ తీసుకుని కొరియర్ ఛార్జెస్ మినహా ఒక ఆరెంజ్ కలర్ షేడ్లో ఉన్న సాప్లింగ్స్ పంపించమని చెప్పాను.
కొద్దిగా ఓపికతో వెయిట్ చేశాను. ఇవి మాత్రం గ్రీన్ అనుకుంటున్నాను, ఎందుకంటే నేను 4 కలర్ గ్రీన్ షేడ్స్ అడిగానండి. ఎందుకంటే అప్పటికే నా దగ్గరికి ఒక 6 సాప్లింగ్స్ అయితే వచ్చాయి ఆల్రెడీ, వాటికి మొక్కలు వచ్చాయి ఆల్రెడీ.
ఎందుకంటే అంతకుముందు నాకు ఫ్రీగా అనుకుంటా అండి. ఎందుకంటే నేను మేమిద్దరం అక్క చెల్లెళ్ళు ఇద్దరం కలిసి అమౌంట్ షేర్ చేసుకొని పంపించుకున్నాము.
చేమంతులు సీజన్ కాబట్టి ఉన్నవి కూడా కొమ్మలతో ప్రాపగేట్ చేసుకున్నవి, తర్వాత నేను కొన్ని తెప్పించుకున్నవి ఆల్రెడీ సాప్లింగ్స్, కొమ్మలు, తర్వాత ఉన్నవి ఆల్రెడీ ఉన్నవి అన్నీ మొగ్గలతో నిండుగా ఉన్నాయి.
అందులో 2 పార్సల్స్ తనకే వెళ్ళిపోయాయి అన్నమాట. అయితే తన దగ్గర
ఇవి మరి ఏం వస్తాయో తెలీదు. అదిగో చూడండి, కొద్దిగా ఒక 85% పర్వాలేదండి, బాగానే వచ్చాయి. కోకోపీట్తో సహా అందులో వేసేసాను అనమాట. ఏ కలర్లో ఏవి ఉన్నాయో అనేది కూడా కౌంట్ కూడా చేసుకోలేదు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఎందుకంటే 1 అవర్ మాత్రమే ఉంచేసి ఎట్లాగూ చల్లగానే ఉంటుంది కదా అని పాత మట్టిలోనే ఇదంతా మీకు నల్ల నల్లగా కనిపించేది మొత్తం కోకోపీట్ అనమాట. ఈవినింగ్‌కంతా పెట్టేసి, అంటే పాత సాయిల్‌లోనే నేను 50 రూపీస్ టబ్‌లో పెట్టేసి, చూడండి ఎంత వెల్తీగా ఉందో కనిపిస్తుంది కదా! వాటర్ పోసేసి హోల్స్ చేసేసి ఒక్కొక్కటి దాన్ని ఎయిర్ గ్యాప్స్ లేకుండా పెట్టేశాను. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఎందుకంటే నైట్ అంతా మంచులో ఉంటాయి కదా అని చెప్పేసి పెట్టేసిన వెంటనే కిచెన్ కంపోస్ట్ బిన్ ఉంటుంది కదా! దాని మీద పెట్టి పెట్టాననమాట. మార్నింగ్ లేవగానే మళ్ళీ అంటే పందికొక్కులు, పిల్లుల బెడద ఉంటుంది కదండీ! అవి తవ్వేస్తాయన్నమాట. అందుకని చెప్పేసి పైకెళ్ళి మార్నింగ్ చూసుకున్నాను. తర్వాత ఎయిర్ గ్యాప్స్ ఏమన్నా ఉన్నాయేమో అని చూసేసి చక్కగా ప్రెస్ చేసి పెట్టుకున్నాననమాట. మొత్తానికి ఇవి ఎన్ని వస్తాయి, ఎన్ని రావు, ఏం కలర్స్ ఇవన్నీ మాత్రం ఇంకా వీటిని ఒక 3 ఇంచెస్ మాత్రమే ఉన్నాయండి. నైట్ మాత్రం ఏమంటారు? అదిగోండి ఆ మధ్యలో కనిపిస్తుంది. అది పోయినట్టే అనుకుంటున్నా. ఎందుకంటే అది ఆల్రెడీ వడలిపోయింది. దానికి రూట్స్ కూడా కరెక్ట్‌గా రాలేదనమాట. ఎయిర్ గ్యాప్ ఉన్నవి వాటిని కొద్దిగా అట్లా ప్రెస్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే నైట్ కొద్దిగా చీకటి పడినప్పుడు పెట్టాననమాట. మార్నింగ్ రాగానే లేసి చూసుకుని, మంచుకు తడిసే ఉంటాయి కదా! కొద్దిగా చల్లగానే ఉంది. సెప్టెంబర్ ఆ టైంలో అయితే ఈ పాటికి నాకు కరెక్ట్ టైంకి వచ్చుంటే ఈ పాటికి మొక్కలుగా తయారై ఉండేటివి. ఏది ఏమైనా తనని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు కాబట్టి నేనేం ప్రెజర్ చేయలేదు. మనీ రిటర్న్ పంపించమని అడగలేదు. ఎందుకంటే కొద్దిగా ఓపిక ఉండాలి కదండీ! ఎందుకంటే తనకు ట్విన్స్ అనమాట. పిల్లలు చాలా చిన్న పిల్లలు. పాపం పేరెంట్స్ కూడా లేరు తనకి. ఇన్‌లాస్‌తో అంటే ఆడపడుచు, మేనమామల మధ్యలో ఉంటూ ఇంత బిజీగా ఉన్నప్పుడు మనము ఫోర్స్ చేయడం కరెక్ట్ కాదని నాకు అనిపించింది. చాలామంది యూట్యూబర్స్ వాళ్ళకి ఏమంటారు? గూగుల్ పిన్ రాగానే తర్వాత అవసరం తీరగానే కామెంట్ చేయడానికి కానీ, ఈ వీడియో చూస్తూనే ఉంటారండి వాళ్ళు. నేను పేరైతే రిలీవ్ చెయ్యను. నా వీడియోస్ చూస్తూనే ఉంటారు. మా చెల్లి వీడియోస్ చూస్తూ ఉంటారు. తనకైతే కామెంట్స్ పెడుతూ ఉంటారు కానీ నాకైతే పెట్టరు. పర్వాలేదు, ఏం కాదు. ఎందుకంటే ఇంటి వాళ్ళకే టైం ఉండదు. వాళ్ళని అనడం మనది కరెక్ట్ కాదు. కొన్ని చూసి నేను నేర్చుకుంటాం కదా! అట్లాగే నేను కూడా కొన్ని వీడియోస్ చూసి నేర్చుకున్నాను. కొన్ని అంటే నేను దాదాపు 30, 35 ఇయర్స్ నుంచి మొక్కలు పెంచుకుంటున్నాను. అలాంటప్పుడు చూసి నేర్చుకోవడంలో తప్పు లేదు కదా! కాపోతే తను చిన్న పిల్లలతో ఉంటుంది కాబట్టి నేను తనని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో కొంచెం ఓపికగా పట్టి తననేమి అనలేదు కూడా. అదండి. ఇవి మాత్రం చీరాల నుంచి నేను తెప్పించుకున్న మొక్కలు. ఆల్రెడీ నాకు ఆగస్ట్‌లోనే వచ్చాయన్నమాట. అవి చిన్నగా ఉన్నాయి. ఒక్కొక్క కట్టలో 3, 4 ఉన్నాయన్నమాట. ఆ టైంలో నేను వీటిని వెంటనే తెచ్చిన వెంటనే నాకు చేరేసరికి 2 ఆర్ 3 డేస్ పట్టిందండి నా దగ్గరికి వచ్చేటప్పటికి. అవి ఫస్ట్ నేను వాటిని చూడగానే నేనవి ఏమంటారు, గోంగూర కట్ట అనుకున్నాననమాట. తీరా చూస్తే ఇవి మొక్కలు. వెంటనే మార్నింగ్ చీరాల నుంచి మొక్కలొచ్చాయనగానే మా వారు పరిగెత్తుకుంటూ ఎళ్ళి తీసుకొనొచ్చారు. ఎందుకంటే వారు వీరవుతారని ఆయనకు కూడా మొక్కలు అంటే ఇదొక పిచ్చిది గదా అని జెప్పేసి ఎళ్ళి తీసుకొని రావడం, మధ్యాహ్నానికి వాటిని నాటేయడం జరిగింది. అందుకని జెప్పేసి ఇవి ఆగస్ట్‌లో అండి తీసుకొచ్చింది. ఇవి ఈ మొక్కలు కాస్త చెట్లుగా తయారయ్యాయి. వాటిల్లో కొన్ని పోయాయన్నమాట. ఎందుకంటే అదే టైంలో నాకు ఫీవర్ రావడం, అన్నీ బ్రతకలేదు. ఇగో చూడండి, మొగ్గలు గూడా వచ్చేసాయి. చాలా హెల్తీగా కూడా ఉన్నాయన్నమాట. నేను ఎక్కువగా లిక్విడ్ రూపంలో ఇస్తున్నా. అందులోనే గులాబీ కూడా ఉంది చూడండి. ఇది మాత్రం తను చీరాల్లో ఫస్ట్ టైము వాళ్ళ పాప ఫ్రెండ్ వచ్చేసి నేను పంపిస్తానని చెప్పేసి ఇది పంపించిందనమాట. అది కూడా పెట్టాననమాట. హ్మ్. ఈ కనిపించే ఇది మాత్రం మా పాప పనిచేసే దగ్గర విత్తనాలు ఏవో వాళ్ళు టూర్‌కెళ్ళినప్పుడు విత్తనాలు పట్టుకొనొచ్చారు. స్టూడెంట్స్‌ని అది బయటికి తీసుకెళ్తారు కదా! ఆ ప్లేస్‌లో ఉన్నాయన్నమాట. ఆల్రెడీ వాటి మీద షార్ట్స్ కూడా తీశాను నేను. వాటిని కూడా ఆన్‌లైన్‌లో పెట్టేసి విత్తనాలని ఆహ్, ప అమ్ముతున్నారు. అట్లా చేస్తే ఈ పాటికి నేను కూడా ఏదో ఇంకా నాకు సబ్‌స్క్రైబర్స్ పెరిగేవాళ్ళు, కంటిన్యూగా వీడియోస్ చేసి ఉండింటే నిజంగా అండి. ఇదిగోండి, ఇది కూడా ఇదొక మొక్క. ఇదిగో చూసారు కదా! ఇది కూడా ఒకటి. ఇది చీరాల నుంచి వచ్చిందనమాట. నాకెవరు పంపించారు అంటారా? నాకు మా ఆత్మీయులు. రిలేటివ్స్ కాదు. వాళ్ళే నాకు స్నేహితులు, వాళ్ళే నాకు రిలేటివ్స్, ఆత్మీయులు <chuckles> అందరూ వాళ్ళే అనమాట. ఎందుకంటే ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నప్పుడు మనల్ని మనం మళ్ళీ ఒకసారి ఫోను చేసి అడిగాను గానీ, పాపం తనకి హెల్త్ బాగోలేదని చెప్పేసి చెప్పింది. తర్వాత ఇవి చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో, బాగున్నాయి కదా! మొగ్గలు చూడండి.
ఈ మొక్క మాత్రం నాకు సాప్లింగ్ పంపించిన అమ్మాయి అనమాట. 6 సాప్లింగ్స్ వచ్చాయి. కొన్ని ఇంకా మొగ్గ తొడగలేదు అవి, ఎందుకంటే రీపాట్ చేయలేదు. నాటాను కానీ వాటిని ఒట్టి ఇసుకలో వేసాను. కొంచెం నిర్లక్ష్యం వల్ల, నా నిర్లక్ష్యం అనే చెప్పొచ్చు, అవి సరిగ్గా వీటికి ఈ వీడియో పోస్ట్ చేసే ముందే కొద్దిగా లూజ్ చేసేసి కొద్దిగా ఇదిగోండి ఇదొకటి. అట్లా 6 మొక్కలు బ్రతికే ఉన్నాయి కానీ ఒక్కదానికి ఎందుకో రూట్స్ అనేవి సరిగ్గా ఫామ్ అవ్వలేదన్నమాట. ఎందుకో మరి తెలీదు. ఇవి మాత్రం ఈ కలర్ వచ్చేసింది. దీన్ని ఇప్పుడిప్పుడే లూజ్ చేసేసి కొద్దిగా వాటర్ ఇచ్చేసి కొంచెం కిచెన్ కంపోస్ట్ అనేది వేసాను. ఇదిగోండి ఇది కూడా చీరాల నుంచి వచ్చినాయి అన్నమాట. మొత్తానికి చీరాల నుంచి ఒక పార్సల్, తర్వాత ఒంగోలు నుంచి ఒక పార్సల్ వచ్చాయి. నాకు పంపించిన ఎవరు నాకు వచ్చిన పార్సల్ మాత్రం చందనదుర్గ సాప్లింగ్స్ అన్నమాట. చందనదుర్గ సాప్లింగ్స్ నుంచి నాకు పార్సల్ వచ్చింది. చీరాల నుంచి మాత్రం నాకు మా ఆత్మీయులు నాకు పంపించారు. తనే ఆ అక్క తీసుకొని వచ్చింది. అదండి విషయం. మొత్తానికి వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చామంతులు పిచ్చి ఉన్న వాళ్ళకి కావాలంటే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఎవరికైనా కావాలంటే నా నెంబర్కి ఫోన్ చేస్తే ఫ్రీగా ఇవ్వడానికి నెక్స్ట్ ఇయర్ ట్రై చేస్తానన్నమాట. అదండి విషయం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. ఒక లైక్ ఇస్తే మన బొటన వేలేమో అరిగిపోదు కదండి. ఎంతోమందికి నేనైతే టైం ఇస్తూ ఉంటా. కొన్ని సబ్స్క్రైబ్ చేసుకున్నా, కొన్ని చూసి నేర్చుకున్నాను అనమాట. అదండి విషయం. ఉంటానండి, బాయ్.